చెప్పు ఒక మాట అడిగిందా?
నేను అసలు ఏమైనా అన్నానా?
ఏమైంది? కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు చూడలే. ఇప్పుడు దేనికోసం ఇదంతా? ఇల్లు కోసమా నువ్వు చేసేది?
నాకు అక్కర్లా, కావాలంటే గుద్దలో పెట్టుకో, రాసిస్తా.
గుత్తలో దమ్ముంటే ఇప్పుడు 20 సంవత్సరాలు వచ్చాయి, అర్థమైందా? నేను అన్కండిషనల్ గా ఎవరికైనా సరే అన్కండిషనల్ గా పెడతాను.
నేను ఆడి మీద తొయ్యలే.
అంటే ఒక సాయి విషయంలో నేను దొరికేశానని చెప్పి మొత్తం అసలు తప్పంతా నాదే, అందరు మంచోళ్ళు కదా.
నువ్వు మళ్ళీ నువ్వు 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 అన్ని అడ్డతెడ్డంగా అర్థం చేసుకుంటానంటే మాట్లాడకు అసలు. అరే మీ మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు నేనే కదా ఫస్ట్ లోపల తీసుకెళ్ళి దాచింది, తెలియకుండా నేనే కదా కవర్ చేసింది. చోటు వాళ్ళు వచ్చినప్పుడు నేను ఎప్పుడు చెప్పలేదు.
మొన్న కూడా నువ్వు సాయి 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 వచ్చింది నువ్వు చెప్పి కార్తీక్ మీద వస్తావు ఎందుకు?
నేను చెప్పలేదురా, నేను ఎక్కడ చెప్పాను?
ఈ అమ్మాయి పేరేంటి మాల్వి ఉంది అని డైరెక్ట్ గా అడిగితే ఆ ఉంది అని చెప్పాడు నీ అసిస్టెంట్. నువ్వేంటి మీ అమ్మాయి ఇంకోటితో ఉంది అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికా?
ఉండలేక అప్పుడు ఆంటీ వాళ్ళు, ఇది చాలా లాంగ్ బ్యాక్, ఆంటీ వాళ్ళు అడిగారు, ఎందుకమ్మా అంతమంది వస్తున్నారు అంటే నేను ఏం చేస్తానంటే వస్తున్నారు అని చెప్పారు.
చోటు వాళ్ళు వచ్చారని ఎందుకు చెప్పావు?
చోటు వాళ్ళు వచ్చారని ఎప్పుడు చెప్పాను? చోటు వాళ్ళ గురించి కాదు, గౌతమ్ వాళ్ళు వీళ్ళందరూ అప్పుడు వచ్చారు కదా. ఉదయ్ గాడు ప్రాబ్లం అని చెప్పలేదు, గౌతమ్ వస్తే నాకు ప్రాబ్లం అని నేను చెప్పలా.
సో గౌతమ్ వస్తే నీకు ప్రాబ్లమా?
అంతమంది వస్తున్నారు ఎందుకమ్మా అంటే నాకేం తెలుసు అంటే వాళ్ళు వస్తున్నారు, నేను మాత్రం ఏం చేస్తాను అన్నా. చోటు వాళ్ళు వచ్చిన విషయం నేను ఎప్పుడు చెప్పలేదు.
మొన్న కూడా నువ్వు సాయి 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 వచ్చింది నువ్వు చెప్పి కార్తీక్ మీద వస్తావు ఎందుకు?
నేను చెప్పలేదురా, నేను ఎక్కడ చెప్పాను? అరే మీ మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు నేనే కదా ఫస్ట్ లోపల తీసుకెళ్ళి దాచింది, తెలియకుండా నేనే కదా కవర్ చేసింది. నేను చెప్తున్నా ఎందుకు కవర్ చేస్తాను?
ఇప్పుడు దేనికోసం ఇదంతా? ఇల్లు కోసమా నువ్వు చేసేది?
నాకు అక్కర్లా, కావాలంటే గుద్దలో పెట్టుకో, రాసిస్తా. నీకు మళ్ళీ
ఇప్పుడు నేను గుద్దలో పెట్టుకో అని మాటలు మాట్లాడాను నీతో?
కాదు, నీకు మళ్ళీ ఎవరే ఎక్కి చెప్పారు నీకు?
ఏంటి ఎక్కి చెప్పేది?
నమ్మితే నమ్ము, లేకపోతే మానే.
నువ్వెందుకు చిన్న పిల్లోడు కార్తీక్ మీద తోసేసి సైలెంట్ పక్కెళ్ళిపోవాలనుకుంటున్నావు?
నేను కార్తీక్ మీద తొయ్యలేదు, నేను చెప్పలేదు,
కార్తీక్ నీకు గుత్తలో దమ్ముంటే ఇప్పుడు 20 సంవత్సరాలు వచ్చాయి, అర్థమైందా? నేను అన్కండిషనల్ గా ఎవరికైనా సరే అన్కండిషనల్ గా పెడతాను.
నేను ఆడి మీద తొయ్యలే,
ఎవడు నాకేం రూపాయి పెట్టలా.
నేను ఆడి మీద తొయ్యలేదు. నేను చెప్పానా కార్తీక్ గారు చెప్పాడని?
నాకు వీళ్ళు వచ్చాక చెప్పే ప్రాబ్లం కాదు. నేను గోవా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చెప్పే వెళ్ళగలను. నాకు చెప్పారు అన్నది ప్రాబ్లం కాదు. వెనక ఎవరు చేస్తున్నాడు?
నేను క్లియర్గా చెప్తున్నాను మళ్ళీ, నేను చెప్పలేదు, నేను కార్తీక్ మీద తొయ్యలేదు. మీ మమ్మీ అన్నారు కార్తీక్ ఫోన్ చేస్తే కార్తీక్ చెప్పాడు అని. ఆ తర్వాత నువ్వు అడిగితే
ఇప్పుడు కార్తీక్ ఫోన్ చేసి, ఇప్పుడు నేను నీకు ఫోన్ చేసి అక్కడ నీతో ఈ అమ్మాయి పేరేంటి మాల్వి ఉంది అని డైరెక్ట్ గా అడిగితే ఆ ఉంది అని చెప్పాడు నీ అసిస్టెంట్. కాదు కదా, ఇన్ఫర్మేషన్ వస్తేనే కదా. ఆ ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చాడు?
నేను చెప్పలా, నేను ఇవ్వలేదు, నేను చెప్పలేదు.
ఇప్పుడు కాదురా, సాయితో ఉండాలి అనుకున్నప్పుడు రూమ్ లో విద్యుత్ ఎందుకు పిలుచుకుంటా?
నువ్వు
ఒక మాట జనరల్ గా
నేను అన్నానా? నేను ఏమైనా అన్నానా?
ఒక మాట విద్యుని పిలుచుకొని రూమ్ లో ఎందుకు ఉంచుకుంటాను?
నువ్వు అసలు నీకు ఏంటంటే నేను చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడు.
ఇప్పుడు మీరు వచ్చినప్పుడు రెండు సార్లు వచ్చినప్పుడు ఉన్నాడు సాయి, మేమిద్దరమే ఉన్నామా, మూడోడు ఉంటాడా? చెప్పు ఒక మాట అడిగిందా?
నేను అసలు ఏమైనా అన్నానా?
ఏమైంది? కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు చూడలే.
ఏమైంది మరి అడిగినప్పుడు? చూడలే.
విజయవాడ వాడి పేరు నాకేం తెలుసు?
నేను సాయి ఉన్నప్పుడు మూడో వ్యక్తి ఎప్పుడు రూమ్ లో లేడా? మీరు వచ్చినప్పుడు?
బయట ఎవరో పిల్లగాడు ఉన్నాడు, పేరు నాకు తెలియదురా.
బయట ఎవడో లేడు, రూమ్ లోనే ఉన్నాడు. వాడెవడో చిన్నోడు గణేష్ ఉండే కదరా లాస్ట్ టైం వచ్చినప్పుడు.
నేను రూమ్లోకి వచ్చిందా అసలు? నేను రూమ్లోకి వచ్చిందా?
What ever ఉన్నాడా లేదా? లాస్ట్ టైం విజ్జు ఉన్నాడా లేదా?
నేను రూమ్లోకి వచ్చినప్పుడు నేను రూమ్లోకి
నువ్వేంటి మీ అమ్మాయి ఇంకోటితో ఉంది అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికా? ఏంటి రాజ్, ఏం ప్రూవ్ చేద్దాం అనుకోని ఫోన్ చేసి చెప్పావు?
నేను చెప్పలేదు. ఏం చెప్పాను?
చెప్పు.
ఏం చెప్పాను చెప్పు.
నాకు కోర్టు కేసులు ఏవో జరుగుతున్నాయి, నా కేసులకు సంబంధించి మీరు రావాలి, మీరెందుకులే అని చెప్పి నేనేదో నా ఫ్రెండ్స్ని పిలుచుకొని నేను వెళ్తుంటే దానికి కూడా చోటు ఉన్నాడని ప్రాబ్లం.
నేను కాదు,
చోటు ఏ రోజు నిన్ను డిస్టర్బ్ చేశాడా?
నేను చోటునే అన్నాను రా. ఇంకా నువ్వు మాట్లాడకపోతే నాతో మాట్లాడతాడు వచ్చి, ఏం డార్లింగ్ ఏం జరుగుతుంది, ఏంటి విషయాలు, ఇది అది అని.
వచ్చాను.
పెరిగేసుకో కొంచెం. అంటే ఒక సాయి విషయంలో నేను దొరికేసానని చెప్పి మొత్తం అసలు తప్పంతా నాదే, అందరు మంచోళ్ళు కదా.
నువ్వు మళ్ళీ నువ్వు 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 మళ్ళీ నన్నంటే నేను ఈ టాపిక్ ఇంకా లైఫ్లో నీతో మాట్లాడను, నాకు సంబంధం లేదు. నాకు నిజంగానే సంబంధం లేదు.
గౌతమ్ వాళ్ళు వస్తున్నారని మరి ఎందుకు ఫోన్ చేసి చెప్పావు?
గౌతమ్ వాళ్ళు వస్తున్నారని నేను ఫోన్ చేసి చెప్పలా. అప్పుడు మీ మీ మమ్మీ వాళ్ళు ఇంటికి వచ్చారా?
ఆవిడే అడిగిందా ఫోన్ చేసి?
ఇంటికి వచ్చినప్పుడు వీళ్ళందరూ ఉన్నారా? గౌతమ్, ఉదయ్ వీళ్ళందరూని.
అవును.
వీళ్ళందరూ ఉన్నప్పుడు ఈ అమ్మి అడిగారు, ఏంటమ్మా ఇంతమంది వస్తున్నారు ఎందుకు అంతని, ఏంటి అసలు ఇదంతా అంటే, నాకేం తెలుసు అంటే వాళ్ళు వస్తున్నారు నేను ఏం చేస్తాను అన్నా.
అంతమంది నేనే పిలుస్తానారా? ఎప్పుడు గౌతమ్ వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరు పిలవలేదా? నీకు కార్తీక్ సంబంధం లేదా?
నేను ఎప్పుడు పిల్ల, నేను ఈ రోజు దాకా ఒక్కరోజు వెళ్ళలేదు గౌతమ్ గారు.
ఏరా చూసావా అన్న ఏమంటున్నాడు, ఈ రోజు దాకా ఒక్కసారి పిలవలేదంట గౌతమ్.
నేను గౌతమ్ పిల్ల కాబట్టి గౌతమ్ గారు ఫోన్ చేశాడు. గౌతమ్ ఇంటికి రా గౌతమ్ కూర్చొని చిల్లోదో అని ఎప్పుడు ఫోన్ చేయలేదు.
అంటే నీ గౌతమ్ రావడం ప్రాబ్లమే అయితే చెప్పొచ్చు కదా.
నా గౌతమ్ రావడం ప్రాబ్లం అనలేదే, నేను ఎప్పుడు పిలవలేదని చెప్తున్నా. నువ్వు అన్ని అడ్డతడ్డంగా అర్థం చేసుకుంటానంటే మాట్లాడకు అసలు.
ఏ నీ ఒక్కదాన్ని ఎరా పిలిచేది? నీకోసం రాడు ఎప్పుడు?
నా కోసం నేను ఎప్పుడు పిలిచాను చెప్పు.
మరి నన్ను ఒక్కదాన్ని ఎందుకు బ్లేమ్ చేయాలి?
నేను నిన్ను ఎక్కడ బ్లేమ్ చేశాను? నేను బ్లేమ్ చేస్తే వాళ్ళు వస్తారా మళ్ళీ? ఇన్నిసార్లు ఎందుకు వస్తున్నారు? నేను నిన్ను బ్లేమ్ చేయలేదు, నేను వాళ్ళని బ్లేమ్ చేయలేదు.
ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు సాయి ఉంటే సాయి ప్రాబ్లం, సాయి ముందు గొడవ అప్పుడు చోటు మహాని మొహం మీద వాళ్ళని పట్టుకొని మీ మగవాళ్ళకి ఆడదాంతో పని ఏంది అని వాళ్ళని బయటికి పంపించారు. చోటు నన్ను వేరే దృష్టితో చూడ్డు.
నాకు తెలుసు.
చోటు పట్టుకున్న మాట ఏంటి?
నేనేమన్నా అంటే ఇదిగో, నేనేమన్నా అంటే దాని గురించి అన్నాను.
ఆమెకేం సంబంధం? ఆమె నాకెప్పుడు నిజం చెప్పదులే గానీ ఇంకా లైట్ వదిలే.